హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. సో సంక్రాంతి పండుగ అందరూ సెలబ్రేషన్ బాగానే చేసుకున్నారు కదా. సో మేము కూడా బాగానే చేసుకున్నాము. సో ఎప్పట్లాగే మరి tips అయితే మర్చిపోకూడదు కదండి. చిన్న చిన్న useful kitchen tips అయితే మళ్ళీ మీ ముందుకు తెచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 1 అండి, మనము ఏదైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, సో 1 ఇయర్ 2 3 ఇయర్స్ ఉండేటప్పుడు మనం ఏంటి అంటే బాటిల్లోని పాలు గట్టిలా వేసుకుంటూ వెళ్తాం కదా. సో ఈ పాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే పాలు అయిపోయిన తర్వాత మనకు అడుగు భాగాన ఒక పాల మీగడలాగా కట్టేసి అలానే ఉండిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఏంటి అంటే ఈ బాటిల్ యొక్క కార్నర్స్లో కూడా, అంటే ఆ చుట్టూ ఎడ్జెస్లోన కూడా మనకి ఆ పాల మీగడ అనేది అలానే ఉండిపోయి మనకి స్మెల్ కూడా పాలు స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ డే వాటర్ వేద్దామన్నా సరే మనకు ఆ స్మెల్ అనేది పోదు. అలాంటప్పుడు ఇలా హాట్ వాటర్ ఉంటాయి కదా, వేడిగా ఉన్న వాటర్ని ఇలా వేసుకోవాలి. మరీ అంత వేడిగా అయితే కాలిపోతుందండి. చూసుకోండి ఒక్కసారి, మరీ చల్లగా కాకుండా మరీ ఎక్కువ హీట్ ఉండేటట్టుగా కాకుండా నార్మల్ హీట్ ఉండేటట్టుగా చూసుకొని, ఈ అంటే బాటిల్ తట్టుకునే అంత హీట్ ఉంటుకుంటే సరిపోతుంది. అలాంటప్పుడు కనుక మీరు ఇలా వేసుకొని అటు ఇటుగా రఫ్ చేశారనుకోండి, షేక్ చేస్తే చూసారు కదా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా మీరు ఏంటి అంటే వాటర్ సింక్ దగ్గర పెట్టేసి ఇలా వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే ఫైనల్లీ నీట్గా క్లీన్ అయిపోతుంది. దీంట్లో మళ్ళీ మనము స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేయడం, బ్రష్ పెట్టి క్లీన్ చేయడం ఏది అవసరమే లేదు. చక్కగా ఇలా వాటర్ తోటి సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్ అండి. మనకేంటి అంటే ఇలాంటి చిన్న చిన్న tips తోటి మన మనీని మన టైంని రెండింటిని కూడా చాలా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్పు, చాలామందికి నైట్ టైము పరోటా కానీ చపాతీ రోటీ తినే అలవాటు ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలామంది చపాతీ లాంటివి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. మనకి చపాతీ ఎప్పుడైనా సరే స్మూత్గా రావాలి, సో దూదిలాగా రావాలి అంటే మాత్రం మనము నార్మల్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో, ఇక్కడైతే నేను పాలు యాడ్ చేశాను. నెక్స్ట్ 2 స్పూన్స్ వరకు కూడా నెయ్యినైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, సో మనం వంటల్లో యూజ్ చేసే ఆయిల్ 2 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని మీరు పాలు మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ అయినా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలు వాటర్ యాడ్ చేశాను. 2 స్పూన్స్ వరకు కొంచెం హీట్గా చేసిన ఆయిల్ కూడా వేసేసి సాల్ట్ వేసేసి ఇలా మెత్తగా అయితే కలిపేసానండి. కలిపేటప్పుడు ఒక 1 స్పూన్ షుగర్ వేసుకున్నా సరే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. చపాతీలు అనేవి మంచిగా వస్తాయి, చాలా స్మూత్గా వస్తాయి. మనము రెగ్యులర్గా కూడా మిక్సీ అనేది వాడుతూ ఉంటాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ కానీ అట్టు కానీ ఇడ్లీ ప్రిపేర్ చేయాలి, లేదా చట్నీస్ ఇవన్నీ కూడా మనకి రుబ్బు ప్రిపేర్ చేయాలి అంటే మాత్రం ఇలా మిక్సీనే వాడుతూ ఉంటాం కదండి. సో ఇలా రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే ఆ మిక్సీ లోపల మనకి ఒక పార్ట్ ఉంటుంది కదా, ఇక్కడ ఎలా ఉంటుందంటే నల్లగా ఉంటుంది. అక్కడ ఏదైనా జ్యూస్ ఏమైనా చట్నీ కానీ ఒలిగిందనుకోండి ఇంకా అలానే ఉండిపోతూ అది గట్టిగా పేరుకుపోయి ఉంటుందండి. సో దాన్ని మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 1 స్పూన్ వరకు కూడా చూసారు కదా కల్లుప్పు ఉంటుంది, ఆ కల్లుప్పుని కొంచెం పౌడర్ లాగా చేసుకొని వేసుకున్నాను. అలాగే 1 spoon baking soda, next Chik shampoo కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ మూడింటిని కూడా వేసేసుకొని మీరు కావాలంటే కొంచెం వెనిగర్ యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఏ వెనిగర్ యూజ్ చేయలేదండి. కొంచెం వాటర్ వేసేసి ఇలా బ్రష్ తోటి అయితే క్లీన్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇంకా చిన్న బ్రష్ ఉన్నది అనుకోండి, చిన్న బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఆ మిక్సీ మనకి బయట ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. బ్రష్ తోటి ఈ విధంగా అటు ఇటుగా కదుపుతూ క్లీన్ చేశారనుకోండి, మనకి ఎంత ఎక్కువ డస్ట్ ఉన్నా, లోపల ఎంత ఎక్కువ పప్పు గట్ట పేరుకుపోయి ఉన్నా సరే మనకు అదంతా కూడా పోతుంది. మనకి మిక్సీ నుంచి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఫైనల్లీ మిక్సీ అయితే క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఒక తడి క్లాత్ తీసుకొని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేయండి. అలాగే నెక్స్ట్ ఒక పొడి క్లాత్తో కూడా క్లీన్ చేసేసి ఇంకా మీరు పక్కన పెట్టేస్తే చాలండి. చాలా నీట్గా ఉంది, కొత్త దానిలా ఉంది కదా. మనం కొనేటప్పుడు మిక్సీ ఎలా అయితే ఉంటుందో ఆ స్టీస్గా అలానే ఉంది. సో మీరు ట్రై చేయండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి పైసా ఖర్చే అవసరం లేదు. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం చికెన్లో కానీ మటన్లో కానీ సో ఫిష్ ఫ్రై కానీ ఫిష్ కర్రీ కానీ మనం ఏంటి అంటే మసాలా లాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. సో మనకి ఎక్కువ గ్రేవీ లాగా కావాలి, చికెన్ మటన్ గ్రేవీ లాగా కావాలి అంటే మాత్రం మసాలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చి పెద్ద పెద్ద ముక్కలే నేను కట్ చేసేసి ఇంకా మిక్సీ జార్లు అయితే వేసేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్గా అల్లము గట్టు తురుముకోవచ్చు, బట్ నేనైతే మాత్రం ఇక్కడ అన్నీ కూడా పెద్ద ముక్కలేని. వీటన్నింటిని కూడా మిక్సీలో వేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇందులో బిర్యానీ పోపులు ముఖ్యంగా ఏంటి అంటే ఆ యాలకులు ఉంటాయి కదా, సో నేను ఎక్కడైతే ఒక యాలక వేసాను. నెక్స్ట్ ఏంటి అంటే ఆ లవంగాలు కూడా ఒక 2-3 లవంగాలు, నెక్స్ట్ మిరియాలు అంటే దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా బిర్యానీ పోపులు కూడా మనం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే 1 స్పూన్ వరకు ధనియాలు, నెక్స్ట్ కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ కూడా వేసుకున్నాం అనుకోండి, మనకు ఒక మసాలా అనేది రెడీ అయిపోతుంది. చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ ఏదైనా వండుకునేటప్పుడు ఆ యొక్క మన ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదా, ఆ ఆనియన్స్ ఫ్రైలోనే ఈ యొక్క మసాలా వేసేసి బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి మసాలా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్, ఈ సీజన్లో మనకి ఎక్కువగా ఈ కమలాలు అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, మనం కొనుక్కుంటూ ఉంటాము. ఈ విధంగా పిల్లలు గట్టున్నారనుకోండి, పైన ఉన్న పీల్ మొత్తం కూడా తీసేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇది పక్కన పెట్టేసామనుకోండి, ఆ ఆరెంజ్ చుట్టూ కూడా చిన్న చిన్న పురుగులండి, మన కంటికి కనిపించిన పురుగులు అయితే చుట్టూ వచ్చి వాలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పొడవుగా ఉన్న ఒక గ్లాస్ తీసుకొని గ్లాసును బోర్లించి పెట్టేసామనుకోండి, సో పురుగులు కాదు ఈగలు కాదు ఏమీ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్పు, ఇక్కడైతే నేను చూపిస్తున్న తేనె వచ్చేసరికి ఇది ప్యూర్ తేనె అండి, అంటే ఇది స్వచ్ఛమైన తేనె అన్నమాట. ఇది అంటే డైరెక్ట్గా చెట్టు నుంచి తీసినది, అదే తేనె పట్టు నుంచి తీసినది. చూసారు కదా, మనకేంటి అంటే ఈ తేనె అనేది మనము ఎక్కడెక్కడో తెచ్చేసి అంటే కబోర్డ్స్లోనే గట్రా బాటిల్ తోటి పెట్టేస్తూ ఉంటాం కదా, చాలా త్వరగా చీమలు పట్టేస్తూ ఉంటుందండి. సో ఎప్పుడైనా సరే మనకి తేనె చీమలు పట్టకుండా ఎక్కువ రోజులు ఉండాలి అంటే మాత్రం మనకి ఏంటి అంటే మిరియాలు ఉంటాయి కదండి, ఒక 3-4 మిరియాలు తీసేసుకొని తేనెలో వేసేయండి. మిరియాలు వేయడం వల్ల ఏంటి అంటే ఘాటుగా ఉంటుంది కాబట్టి అస్సలు చీమలు వచ్చే ఛాన్సే ఉండదు. మీరు క్యాప్ వేసేసి ఏదైనా ఒక కబోర్డ్లో పెట్టేశారనుకోండి, అస్సలు చీమలు పట్టే ఛాన్స్ అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching.